wikileaks వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజే ఆస్ట్రేలియా చేరుకున్నారు. గూఢచర్యం ఆరోపణలతో 5 ఏళ్ల పాటు లండన్లోని జైల్లో ఉన్న అసాంజేను అమెరికా కోర్టు విడుదల చేయడంతో ఆయన తన స్వదేశానికి తిరిగి చేరుకున్నారు. అయితే అమెరికా సైనిక రహస్య పత్రాలను బహిర్గతం చేసిన ఆరోపణలతో జైల్లో ఉన్న అసాంజే నేరాన్ని అంగీకరించేందుకు ఒప్పుకోవడంతో అమెరికా కోర్టు ఆయన్ను విడుదల చేస్తూ తీర్పు వెలువరించింది. అయితే కేవలం అమెరికా సైనిక రహస్య పత్రాలు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రహస్యాలను wikileaks విడుదల చేసింది.
wikileaks వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజేకు అమెరికా కోర్టులో ఊరట లభించింది. 5 ఏళ్ల పాటు జైల్లో, 7 ఏళ్ల పాటు లండన్లోని ఈక్వెడార్ రాయబార కార్యాలయంలో తలదాచుకున్న తర్వాత ఎట్టకేలకు తన సొంత దేశం ఆస్ట్రేలియా తిరిగి చేరుకున్నాడు. అమెరికా సైనిక రహస్యాలను బహిర్గతం చేయడంతో అసాంజే ఇప్పటి వరకు జైల్లో ఉన్నాడు. అయితే అమెరికా వెళ్లకుండా లండన్లోని బెల్మార్ష్ జైల్లో ఓ చిన్న గదిలో ఉన్న అసాంజేను విడిచిపెట్టాలని అమెరికా కోర్టు తీర్పు వెలువరించింది. గూఢాచర్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇన్నాళ్లు జైల్లోనే ఉన్న అసాంజే ఇటీవల కోర్టులో నేరాన్ని అంగీకరించడంతో జైలు నుంచి ఆయనకు విముక్తి లభించింది. నేరాంగీకారానికి అమెరికా ఒప్పందం చేసుకోవడంతో ఆయన లండన్ జైలు నుంచి విడుదలయ్యారు. ఆ తర్వాత నేరాన్ని అంగీకరించేందుకు అమెరికాలోని నార్త్ మరియానా ఐలాండ్స్ కోర్టుకు హాజరయ్యారు. బ్రిటన్లో అసాంజే గడిపిన జైలు జీవితాన్ని పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఇక అమెరికా కస్టడీలో గడిపే అవసరం లేదని న్యాయమూర్తి తెలిపారు. దీంతో యూకే, యుఎస్లోని ఆస్ట్రేలియా రాయబారులతో కలిసి కాన్బెర్రాకు ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్లారు. 2010లో వేలాది రహస్య పత్రాలను wikileaks బహిర్గతం చేయడంతో చిక్కులో పడ్డ అసాంజే అప్పటి నుంచి తన సొంత దేశం ఆస్ట్రేలియా వెళ్లలేకపోయారు. wikileaks స్థాపించినప్పటి నుంచి అసాంజే ఎన్నో రహస్యాలను బహిర్గతం చేశారు. అయితే అప్పట్లో ఇవన్నీ ప్రపంచాన్ని కుదిపేశాయి. ముఖ్యంగా 2010లో wikileaks ఇరాక్ యుద్ధంలో పౌరుల ప్రాణ నష్టం, వివాదాస్పద వ్యూహాలను బహిర్గతం చేసే రహస్య యుఎస్ఏ సైనిక పత్రాలను విడుదల చేసింది. అమెరికా సంకీర్ణ దళాల దాడుల వల్ల చోటు చేసుకున్న పౌరుల మరణాలు wikileaks బహిర్గతం చేసేసింది. దీంతో సైనిక కార్యకలాపాలలో పారదర్శకత అవసరమై అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా తీవ్రంగా చర్చ జరిగింది. ఇక గ్వాంటనామో బేలో జరుగుతున్న కార్యకలాపాలను wikileaks ప్రచురించింది. ఖైదీలు ఎదుర్కొంటున్న చట్టపరమైన ఇబ్బందులను wikileaks విడుదల చేసింది. దీని కారణంగా అంతర్జాతీయంగా ఆందోళనలు జరిగాయి. ఖైదీలను హింసించడం, వారి హక్కులను కాలరాయడం లాంటి వివరాలు దీనిలో వెల్లడయ్యాయి. మరోవైపు ఆఫ్ఘన్ వార్ డైరీ పత్రాలను wikileaks విడుదల చేసింది. పౌర మరణాలు, రహస్య కార్యకలాపాలు, తాలిబాన్ వ్యూహాలను దానిలో బహిర్గతం చేసింది. యుఎస్ఏ కాంట్రాక్టర్లు ఆఫ్ఘనిస్తాన్లో కుర్రాళ్లను అసాంఘిక కార్యకలాపాలకు వినియోగించుకుంటున్నట్టు ఇందులో వెల్లడైంది. బాగ్దాద్లో యుఎస్ అపాచీ హెలికాప్టర్ దాడికి సంబంధించిన ఒక రహస్య వీడియోను wikileaks విడుదల చేసింది. హెలికాప్టర్ సిబ్బంది పౌరులను సాయుధ తిరుగుబాటుదారులుగా పొరపాటుగా గుర్తించి వారితో పాటు రైటర్స్, ఫోటోగ్రాఫర్, అతని డ్రైవర్పై కాల్పులు జరుపుతున్నట్లు ఉన్న వీడియోను బయటపెట్టింది. అప్పట్లో ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇక అమెరికా జాతీయ భద్రతా సంస్థ ప్రపంచ నేతలను టార్గెట్ చేసిందని wikileaks వెల్లడించింది. బెర్లిన్లో అప్పటి UN secretary general Ban Ki Moon, German chancellor Angela Merkel మధ్య జరిగిన ప్రైవేటు సమావేశాన్ని ఎన్ఎస్ఏ బగ్ చేసిందని wikileaks పత్రాలు వెల్లడించాయి. ఇదిలా ఉంటే 2016లో wikileaks డెమోక్రటిక్ నేషనల్ కమిటీకి చెందిన ఈమెయిల్స్ ను బహిర్గతం చేసింది. దీంతో ఆ పార్టీ అంతర్గత విభేదాలు ప్రపంచానికి తెలిసాయి. లీకైన ఈమెయిల్స్ లో డిఎన్సి అధికారులు బెర్నీ సాండర్స్ కన్నా హిలరీ క్లింటన్ కు ప్రాధాన్యతనిచ్చారని వెల్లడైంది. ఇది అమెరికన్ రాజకీయ వ్యవస్థలో పారదర్శకతపై చర్చకు దారితీసింది. సౌదీ దౌత్య వ్యవహారాలకు సంబంధించిన కీలక విషయాలను కూడా wikileaks బహిర్గతం చేసింది. లీకైన పత్రాలలో సౌదీ వ్యూహాత్మక పొత్తులు, రహస్య కార్యకలాపాలు, దౌత్య వివరాలున్నాయి. ఈ లీకులు సౌదీ అరేబియా విదేశీ విధానాలలో ప్రాంతీయ సంఘర్షణలను బయటపెట్టింది. ఇక ఎడ్వర్డ్ స్నోడెన్తో కలిసి wikileaks గ్లోబల్ నిఘా కార్యక్రమాలను బహిర్గతం చేసే క్లాసిఫైడ్ ఎన్ఎస్ఏ పత్రాలను ప్రచురించింది. ఇది గోప్యతా హక్కులు, ప్రభుత్వ పర్యవేక్షణ, విజిల్ బ్లోయర్ల పాత్రపై చర్చలకు దారితీసింది. 2016 అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో wikileaks హిల్లరీ క్లింటన్ ప్రచారం డెమోక్రటిక్ నేషనల్ కూటమికి చెందిన ఈమెయిల్స్ ను ప్రచురించింది. ఇది సైబర్ భద్రత, రాజకీయ పారదర్శకత, విదేశీ జోక్యంపై ఆందోళనకు దారితీసింది. మరోవైపు 2017లో వరల్డ్ 7 సిరీస్ ను wikileaks విడుదల చేసింది. దీనిలో సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ హ్యాకింగ్ సాధనాలు, నిఘా పద్ధతులను బయటపెట్టింది. ఇది ప్రభుత్వ నిఘా సామర్థ్యాలు, డిజిటల్ గోప్యతపై ఆందోళనను లేవనెత్తింది.